హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు జనవరి ఇరవై ఎనిమిది బుధవారం. ఈరోజు సంబంధించి మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, ఎన్ని బస్తాలు మిర్చి యార్డుకు రావడం జరిగింది, ఏ ఏ రకాలు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. మొత్తానికి ఈరోజు మార్కెట్ యార్డుకు సంబంధించి అన్ని రకాలు కూడా రేట్లు కూడా మంచి రేట్లు పలికాయని చెప్పేసి అయితే వ్యాపారస్తులు మనకు తెలియజేయడం జరిగింది. మొత్తానికి రైతులు ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక మనం ముందుగా ఈ రేట్ల విషయానికి వస్తే కర్నూలు డీడీ చూసుకుంటే మంచి క్వాలిటీ ఉంటే కనుక పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలు, ఇక బాగా డ్రై ఉన్నాయి అయితే మరొక ఐదు వందలు అంటే ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు పట్టడం జరిగింది. ఇక త్రీ ఫోర్ వన్ రకం చూసుకుంటే ఇరవై రెండు వేల నుండి ఇరవై ఐదు వేలు ధర పలుకుతుంది. మరి నెంబర్ ఫైవ్ చూసుకుంటే పదహారు వేల నుండి ఇరవై నాలుగు వేలు ధర పలుకుతుంది. ఇక తేజాలు కొంత ఈ మధ్యకాలంలో నేను మాట్లాడటం కూడా జరిగింది. తేజాలకు సంబంధించి కొంచెం డల్ అయింది. మొన్న మూడు రోజులకు సంబంధించి కూడా కొంత మనకి మార్కెట్ లేని లేని సందర్భంలో తర్వాత మార్కెట్ వచ్చిన తర్వాత ఒక వెయ్యి రూపాయల దాకా పదిహేను వందల దాకా తగ్గిందని చెప్పేసి మనం తెలియజేయడం జరిగింది. కానీ ఈరోజు మాత్రం చూసుకుంటే ఈ తేజ అయితే పద్దెనిమిది వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు కూడా పట్టడం జరిగింది. ఇక త్రీ థర్టీ ఫోర్ చూసుకుంటే పదిహేను వేల నుండి ఇరవై రెండు వేలు పెరిగింది. అలానే సూపర్ టెన్ కూడా అదే రేటు. ఇక బ్యాడ్గి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ సీజెంటా చూసుకుంటే ఇవి ఎక్కడా కూడా మంచి మార్కెట్ నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ సీడ్ రకాలు ఎప్పుడు కూడా అసలు రేటు తగ్గట్లేదు, ఎక్కడా కూడా తగ్గిన క్రమం లేదు, మనకు కనిపించట్లేదు. అయితే ఇవి పదిహేను వేల నుండి ఇరవై ఒక్క వేలు అయితే ధర పలుకుతుంది. ఇక ఇరవై నలభై మూడు చూసుకుంటే ఏకంగా ముప్పై నుండి ముప్పై మూడు వేల ధర పలుకుతుంది. ఇక బంగారం బుల్లెట్ చూసుకుంటే ఇరవై వేల నుండి ఇరవై ఒక్క వెయ్యి ధర పలుకుతుంది. ఇక టూ సెవెంటీ త్రీ. ఇక కుబేరా చూసుకుంటే ఇరవై వేల నుండి ఇరవై ఒక్క వెయ్యి ధర పలుకుతుంది. కొన్ని ఏదన్నా క్వాలిటీ తక్కువగా ఉన్నా కూడా అవి కూడా పదిహేను నుండి పదహారు వేలు ధర పలుకుతుంది. ఇక పది ఎనభై ఒకటి చూసుకుంటే ఇరవై మూడు వేల నుండి ఇరవై మూడు వేల ఐదు వందలు ధర పలుకుతుంది. ఇక ఆరు మూడు రకం చూసుకుంటే అవి పదహారు వేల నుండి పద్దెనిమిది వేలు ధర పలుకుతుంది. ఇక రోమిట్ చూసుకుంటే పదహారు వేల నుండి పద్దెనిమిది వేలు ధర పలుకుతుంది. ఇక షార్క్ చూసుకున్నా కూడా పదిహేడు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు ధర పలుకుతుంది. ఇక కొన్ని సీడ్ రకాలు చూసుకున్నా కూడా అవి కూడా ఇరవై వేల నుండి ఇరవై రెండు వేలు ధర పలుకుతున్నాయి.
ఇక ఎల్లో మిర్చి అయితే ఏకంగా నలభై ఐదు వేల నుండి నలభై ఆరు వేలు రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక తాలు చూసుకుంటే సీడ్ రకాలు పదిహేను వేల నుండి పదహారు వేలు ధర పలుకుతుంది. ఇక తేజ రకం చూసుకున్నా కూడా పన్నెండు వేల నుండి పన్నెండు వేల ఐదు వందల ధర అయితే పలుకుతుంది. ఏదేమైనా రైతులకు సంబంధించి చెప్పేది ఒకటే, మంచిగా ఎండుమిర్చికి సంబంధించి మంచి డ్రై చేసుకుని కనుక వెళ్తే మార్కెట్ మొత్తానికైతే మరలా ఫామ్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. నిన్న కొంచెం మొన్న మధ్య కొద్దిగా తగ్గినప్పటికి కూడా మరలా యథాస్థితికి వచ్చింది. సీడ్ రకాలు అయితే ఎక్కడా కూడా తగ్గిన సందర్భాలు అయితే కనిపించట్లేదు. కానీ మరలా ఈరోజు తేజకు కూడా మంచి రేటు రావడం జరిగింది. ఇప్పుడు పల్నాడు ప్రాంతం మొత్తం కూడా ఎక్కువగా తేజ రకమే ఎక్కువ వేశారు. ఈ క్రమంలో అయితే తేజాలు అయితే మొత్తానికి మంచి రేటు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం రైతులకు సంబంధించి కూడా. రైతులు ఇప్పటికే పది ఎకరాలు పదిహేను ఎకరాలు వేసే రైతు కూడా ఐదారు ఎకరాలు వేశారు. ఐదారు ఎకరాలు వేసే రైతు కూడా ఒక ఎకరం రెండు ఎకరాలు వేశారు. ఎందుకంటే పంట ఈ సంవత్సరం చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నష్టపోయి ఉన్నారు గతంలో. అదిగాక ఈ సంవత్సరం అయితే మరి విపరీతంగా వానలు పడటం, మొన్న మొన్నటిదాకా కూడా వర్షాలు పడటం జరిగింది. మరి పత్తి దెబ్బతినటం, మరి వేసిన పంటలు కూడా దెబ్బతిని రైతులు చాలా వరకు కూరగాయల పంటల వైపు మొగ్గుతున్నారు. మరి ఎందుకు ఏదేమైనా సరే మార్కెట్ అనేది కొంచెం ఒక రేంజ్లో ఒక ఒక రేంజ్లో నడుస్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం కూడా కొంచెం డ్రై క్వాలిటీలు కనుక తీసుకుని వెళ్తే మంచి మార్కెట్ అయితే మనకి ఖచ్చితంగా ఉంటుంది. రైతు సోదరులారా, నా వీడియో కనుక ఒకవేళ నచ్చినట్టయితే రైతన్నలు మీరు ఖచ్చితంగా షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, అలాగే సబ్స్క్రైబ్ చేయగలరు. మీ తోటి రైతులకు కూడా తెలియజేయగలరు. మీకు గ్రూపులు ఉంటాయి కాబట్టి రైతులకు సంబంధించి ఏమైనా గ్రూప్స్ ఉంటే ఆ గ్రూప్స్లో కూడా దీన్ని షేర్ చేయగలరు. ఇంకా ఏదైనా సరే మిర్చికి సంబంధించిన రకాలు కనుక ఒకవేళ మీకు ఆ రేట్లు ఒకవేళ అందని ఎడల అవి కనుక మీరు కామెంట్ రూపంలో కనుక తెలియజేస్తే ఖచ్చితంగా ఆ రేటుకు సంబంధించి మీకైతే నేను ఉదయాన్నే తెలియజేస్తాను, మర్చిపోవద్దు. మీరు ఖచ్చితంగా దానికి సంబంధించి తెలియజేయగలరు. Thank you.